బక్కన్నపాలెం 16వ బెటాలియన్లో మెగా వైద్య శిబిరం. 96వ మీడియా, మధురవాడ బక్కన్నపాలెం 16వ బెటాలియన్లో నిర్వహించిన మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. బెటాలియన్ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యుల సౌకర్యార్థం ఈ మెడికల్ క్యాంపును గురువారం బెటాలియన్ ఇన్ఛార్జ్ కమాండెంట్ సిహెచ్.విఎస్ పద్మనాభరాజు ముఖ్య అతిథిగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం బెటాలియన్లో నూతనంగా నిర్మించిన పెరేడ్ గ్రౌండ్ స్టేజ్, క్రికెట్ పిచ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్లు జి ఇలయ సాగర్, డీఎస్పీ దేవానంద్, నారాయణ, పి సత్యం, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు.
మెంటల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో ఇన్ సర్వీస్ మ్యాన్స్ గురించి, మూడు మీ ఫైరింగ్ స్కిల్స్. ఇది చేయాలంటే మీరు మస్కెట్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ మీరు బాగా చేస్తారని as incharge assistant commandant B కంపెనీగా నేను, మన కమాండెంట్ గారు కూడా మీ తరపున మీరు రమణ గారు చెప్పినట్టు మేము కూడా హామీ ఇస్తాం. చేస్తారా? Okay, thank you. నాకు అవకాశం ఇచ్చిన ఆర్ఎఫ్ ట్రైనింగ్ గారికి.
Sir, thank you sir. మంచి విషయాలు చెప్పారు. తప్పకుండా ట్రైనింగ్లో సిబ్బంది అందరూ కూడా ఈ విషయాల్ని ఇంప్లిమెంట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్. సార్, ఈ కోర్సును ఉద్దేశించి మన ప్రియతమ ఇన్ఛార్జ్ కమాండెంట్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
వేదిక మీద ఉన్న అసిస్టెంట్ కమాండెంట్స్, డాక్టర్ గారికి మరియు నా ఎదురుగున్న ఆఫీసర్స్ అండ్ మెన్ అందరికీ కూడా good morning all of you. అందరూ బాగున్నారా? అందరూ మెంటల్గా రెడీ ఉన్నారా? ఇప్పుడు సచివ్ సార్ చెప్పారు, మీ ట్రైనింగ్ ఆర్ఐ గారు చెప్పారు, మీ ఓసీ గారు చెప్పారు. వాళ్ళు చెప్పిన విధంగా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోండి. మన సీనియర్ ఆఫీసర్ చెప్పేది ఏంటంటే ఈ 12 రోజుల్లో మీరు 4 విషయాలు దృష్టి పెట్టండి. ఒకటి ఫిజికల్ ఫిట్నెస్, రెండోది వెపన్ తాలూకా కంట్రోల్, మస్కటరీ, ఎయిమింగ్ ప్రాక్టీస్, ఫైరింగ్, మూడోది మీ తాలూకా సర్వీస్ బుక్ వెరిఫికేషన్, నాలుగో ఇష్యూ మీ తాలూకా హెల్త్. లక్కీ ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా అవుతుంది కాబట్టి మీరంతా కూడా మీ మెడికల్ చెకప్ చేయించుకోవచ్చు. అది కాకుండా మన డాక్టర్ గారికి వెళ్తే మీకు మెడికల్ డాటా ప్రకారం మొత్తం మెడికల్ చెకప్ చేస్తారు. ఎవరైనా కోమార్బిడిటీ ఉన్న వాళ్ళు కావాలంటే మన మూర్తి సహాయం తీసుకొని ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి కూడా మీరు వెరిఫికేషన్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మీరు ఫిజికల్గా హెల్తీగా ఫిట్గా ఉంటారు. అది ఈ కోర్సు తాలూకు ఉద్దేశం. నాకు తెలిసినంత వరకు మేము చాలా ట్రైనింగ్ చేసాము. ఇంత లీజర్గా ఉన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏది ఉండదు మీకు. ఓన్లీ మార్నింగ్ సెక్షన్ మాత్రమే ఉంటుంది అంతే. అందువల్ల ఇంత చక్కగా రూపొందించారు. మధ్యాహ్నం తర్వాత మీరు ఓన్గా పని చేసుకోవచ్చు, సాయంత్రం వచ్చి గేమ్స్ ఆడుకోవచ్చు, మళ్ళీ వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఈవినింగ్ ఫ్యామిలీతో ఉండొచ్చు అంతా కూడా. అందువల్ల మీరు అందరూ కూడా సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ చేయండి మంచిగా. ఈ సమయంలో మీకు ఎటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్, తర్వాత ఏమైనా ఇంక్రిమెంట్ రాలేదా, లేదా ప్రమోషన్ రాలేదా, ఆఫీస్లో ఏదైనా డౌట్ ఉందా, మీకు ఏదైనా ఉంటే మీ ఓసీ గారి ద్వారా ఏఓ గారిని కలిసి మీ తాలూకా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Wish good luck. Thank you.
ఉదాహరణకి మనం హెల్త్ నెగ్లెక్ట్ చేస్తున్న ఉదాహరణకి గత సంవత్సరం నుంచి మనం మాస్టర్ చెకప్ అటెండ్ అవ్వలేదు ఎవరు కూడా. అందుకే ఇప్పుడు మన డాక్టర్ గారికి కూడా చెప్పాము, ఈ సంవత్సరం మన ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా 40 ఇయర్స్ దాటిన అందరూ కూడా మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్ళాలి. వీలైనంత వరకు మన హాస్పిటల్స్తో లైసెన్స్ పెట్టుకుంటున్నాము. ఎందుకంటే సార్ మాకు ఫైనాన్షియల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో 3000 రూపీస్ వరకే ఎలిజిబిలిటీ ఉంటుంది మాస్టర్ హెల్త్ చెకప్లో. దాంట్లో కొన్ని బ్లడ్ టెస్టులు, కొన్ని యూరిన్ టెస్టులు, ECG, echo, treadmill test, somewhat కొన్ని ప్రాసెస్ ఏదైనా మీరు చేయగలిగితే మీ మీ హాస్పిటల్కి మా బెటాలియన్ తరఫున రుణపడి ఉంటాం. యాక్చువల్గా ఆ టెస్టులు చేయాలంటే 10-15 రూపాయలు అవుతుంది. I know that మీకు చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటుంది, మీరంతా ఎస్టాబ్లిష్ చేసి ఉంటారు. కానీ సమాజంలో నిస్వార్థంగా చేసే శక్తులు కొన్ని ఉంటాయి. పోలీసులు కానీ, టీచర్స్ కానీ, కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, ఏజెన్సీ డాక్టర్స్ ఏజెన్సీ ఏరియాలో వాళ్ళకి తెలిసిన అక్కడ ప్రాబ్లం వస్తుందని తెలిసి కూడా సర్వీస్ చేయాల్సి ఉంటుంది. ఏజెన్సీ ఏరియాలో డాక్టర్లు కానీ, పోలీసులు కానీ, బార్డర్స్లో సైనికులు కానీ, వాళ్ళకి మీరు లాభాపేక్షతో కాకుండా ఒక జనరల్గా ఒక పర్సన్ ఎవరైనా చెక్ చేయించుకుంటే 15,000 అవుతుంది విజయ డయాగ్నోస్టిక్ కానీ విజయ మెడికల్లో కానీ. అవే టెస్టులు కనీసం మా గవర్నమెంట్ ఓన్లీ పర్ హెడ్ 3000 ఇస్తారు వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి. అందువల్ల మీకు నష్టం రాకుండా కొంత సర్వీస్ ఓరియంటెడ్తో మీరు ఎంతవరకు దానికి చేయగలిగితే మా వాళ్ళందరినీ కూడా టర్మ్ వైజ్గా డ్యూటీలకు భంగం లేకుండా మేము పంపిస్తాం సార్. అది మీరు ఎంతవరకు చేయగలుగుతారంటే అంత లేడీస్కి పాప్స్ మీరు కానీ మమ్మోగ్రఫీ కానీ చేస్తే బాగుంటుంది. తర్వాత చాలామంది ఎవరు మీ ఫ్యామిలీని తీసుకురాలేదు, తీసుకురామని చెప్పి అందుకే లేడీ డాక్టర్స్ కూడా వచ్చారు. మీరు చాలా బాగా గుర్తుపెట్టుకుంటే మనం ఎంత ముఖ్యమో ఇంట్లో ఫ్యామిలీ పిల్లలు బాగుండాలంటే లేడీస్ ఎంత ముఖ్యం, మీ తల్లిదండ్రులని అత్తమామలు చూడాలని ఎవరైనా సరే. మీరు కూడా చాలా మంది లేడీస్ హెల్త్ గురించి పట్టించుకోరు. మీరు కంపల్సరీగా మీ వైఫ్ని అడుగుతూ ఉండాలి రెగ్యులర్గా, మీరు ఆరోగ్యం ఎలా ఉంది, నీకు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదని. సాధారణంగా విలేజెస్లో కానీ ఎక్కడైనా కానీ ఈ ప్రాబ్లమ్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ వచ్చినా లేకపోతే ఏదైనా క్యాన్సర్ ఇమీడియట్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా పాప్ స్మియర్ టెస్ట్ కానీ లేదా మమ్మోగ్రఫీ కానీ చేయించాం. ఇండియాలో లేడీస్కి రెండు ఎక్కువ వస్తాయి, సర్వైకల్ క్యాన్సర్ ఒకటి, మమ్మోగ్రఫీ చెస్ట్ క్యాన్సర్ సంబంధించి వస్తుంది, ఎక్కువగా ఉంది బాగా. మీరందరూ ఎంకామ్ చదువుకున్నారు, బీఏ చదివారు, ఆల్ కానిస్టేబుల్స్ గ్రాడ్యుయేట్స్. అందువల్ల ఇంట్లో వైఫ్తోని డిస్కస్ చేయాలి, పిల్లలతో మాట్లాడుతూ ఉండాలి. మీ హెల్త్ కాకుండా మీ ఫ్యామిలీ హెల్త్ కూడా మీరు జాగ్రత్త చూసుకోవాలి. వాళ్ళు సిగ్గుపడి మీకు ఆ విషయం చెప్పడం మర్చిపోతారు ఏ విషయమైనా సరే. పర్టికులర్గా విలేజ్లో కానీ మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో కానీ లేడీస్ భర్తకు కానీ ఎవరికి తన ఆరోగ్యం బాగాలేదని చెప్పరు. అది మీరే అడిగి తెలుసుకొని మార్షల్ చెకప్లోనే చేస్తాం అనుకోకుండా మీరు ఓన్గా మీకు టైం దొరికినప్పుడైనా కార్లో డాక్టర్స్ దగ్గర తీసుకుని చెక్ చేయించాలి. అలాగే 50 ఇయర్స్ దాటిన తర్వాత ఇప్పుడు కోవిడ్ తర్వాత కూడా ఆడవాళ్ళకి ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని సార్ చెప్పారు. అందువల్ల మీ గురించి కాకుండా మీ ఫ్యామిలీ గురించి కూడా ఇంట్రెస్ట్ తీసుకోండి మీరంతా కూడా. అందువల్ల ఇప్పుడు సార్లు ఏదైతే చెప్పారో సూచనలు అవి పాటించండి. ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత డాక్టర్ శ్రీకాంత్ గారు, ఆంకాలజిస్ట్ గారు కూడా వస్తారు.
తర్వాత వాళ్ళు ఇక్కడ మీకు మొత్తం అన్ని చేస్తారని అనుకోకండి. ఇప్పుడు మీకు కొంత అవగాహన కల్పించారు, మీకు అక్కడ తీసుకుని వెళ్ళి ఆ కన్సర్న్ టెస్టుల గురించి చెప్తారు ఏంటంటే అనేది. మీరు ఫర్దర్గా కావాలంటే మళ్ళీ పరేఖ్ గారు ఉంటారు, మన మూర్తి ఉంటారు, డాక్టర్ రాజశేఖర్ గారు ఉంటారు, ఫర్దర్ డెంటిస్ట్ గారు ఉన్నారు. ఆయన ఇక్కడ ఓన్లీ ఇనిషియల్గా మీకు చెక్ చేస్తారు అంతే. ఫర్దర్గా ఏదైనా చెకింగ్ కావాలంటే వాళ్ళ క్లినిక్కి వెళ్తే మీకు సర్చింగ్ చేస్తారు ఏం చేయాలనేది. అందువల్ల మీరందరూ
అని మాత్రం అనుకోవద్దు. సో ఈ రోజుల్లో మీరు చూస్తా ఉంటే ఈవెన్ 40 years, 45 years అలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా కార్డియాక్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. అండ్ కోవిడ్ తర్వాత మొత్తం సినారియో అంతా మారిపోయింది. కోవిడ్ అన్నది కోవిడ్ వల్ల డైరెక్ట్గా కోవిడ్ వ్యాక్సినేషన్ వల్ల కానీ కోవిడ్ వల్ల కానీ రాకపోయినా సరే డిసీజెస్
ఎవరికైనా ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే కనుక ఈ రెండు కారణాల వల్ల అవి బాగా అగ్రవేట్ అవుతున్నాయి. సో అందుకనే కోవిడ్ తర్వాత చాలా మందికి కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవటం కానీ, లేదంటే వేరే వేరే ప్లేసెస్లో బ్లడ్ క్లాట్ అవటం కానీ అవన్నీ ఎక్కువ అవుతున్నాయి.
సో అందుకనే కోవిడ్ తర్వాత మా ప్రాక్టీస్ కూడా కంప్లీట్గా మారిపోయింది.
మేము హార్ట్ అటాక్స్ వస్తే మేము ఇంతకుముందు ట్రీట్ చేసేది ఇప్పుడు ట్రీట్ చేసేది చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే కార్డియాక్ ప్రాబ్లమ్, హార్ట్ అటాక్స్ ఇవన్నీ వచ్చేది ఎందుకు అని అంటే కనుక మనకి గుండెకి రక్తనాళాలు ఉంటాయి అన్నమాట. ప్రతి ఆర్గాన్కి ఉన్నట్టుగానే మన హార్ట్కి కూడా మేజర్గా 3 రక్తనాళాలు ఉంటాయి. రెండేమో లెఫ్ట్ సైడ్ ఉంటాయి, ఒకటేమో రైట్ సైడ్ ఉంటుంది. ఈ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్లో బ్లడ్ వెజల్స్లో బ్లాక్స్ ఏమైనా ఏర్పడితే కనుక దానివల్ల మనకి హార్ట్ అటాక్స్ వస్తాయి. సో ఇంతకు ముందు కోవిడ్కి ముందు ఈ బ్లాక్స్, ఈ క్లాట్స్ అన్నవి చాలా తక్కువ మోతాదులో ఉండేవి. కానీ కోవిడ్ తర్వాత మేము చూస్తున్నది ఏంటంటే ఎస్పెషల్లీ యంగర్ పేషెంట్స్లో క్లాట్స్ బర్డెన్ చాలా ఎక్కువ అయిపోతుంది. మామూలుగా ఇంతకు ముందు ఈ క్లాట్స్ తీయడానికి 10 సార్లు అలా చేసినా సరే అది క్లియర్ అవ్వట్లేదు. ఎంత చేసినా సరే కొంత క్లియర్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకు ఈ మార్పు వచ్చింది అన్నది మాకు ఇంకా కరెక్ట్గా తెలియదు. బట్ స్టిల్ చాలామంది ప్రపోజ్ చేసేది ఏంటంటే కోవిడ్ వ్యాక్సినేషన్ వల్ల, తర్వాత కోవిడ్ వల్ల ఈ మార్పులన్నీ కనిపిస్తున్నాయి అని అంటున్నారు. సో అందరికీ ఫస్ట్ వచ్చే డౌట్ అసలు అన్ని చెస్ట్ పెయిన్ కార్డియాక్ పెయిన్ అయినా అని ఒక డౌట్ ఉంటుంది. నాకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ వస్తుంది పెయిన్, లేదంటే లెఫ్ట్ హ్యాండ్కి పెయిన్ వెళ్తుంది, సో ఇది కార్డియాక్ పెయిన్ అయి ఉండొచ్చా అని మేజర్గా జనరల్ పబ్లిక్కి చాలా డౌట్ ఉంటుంది. సో అన్ని పెయిన్స్ లెఫ్ట్ సైడ్ వచ్చిన చెస్ట్ పెయిన్ అన్నీ కూడా కార్డియాక్ పెయిన్ కాదు. లెఫ్ట్ సైడ్ చాలా పెయిన్స్ ఉంటాయి. మేము ఎంబీబీఎస్లో చదువుతున్నప్పుడు ప్రొఫెసర్స్ మమ్మల్ని అడిగేవాళ్ళు, what are the causes of pain on the left side of your chest. దానికి 100 కాజెస్ చెప్పేవాళ్ళు. దాంట్లో ఒకటి ప్రధానమైనది కార్డియాక్ పెయిన్. ఎందుకు ప్రధానమైనది అని అంటే కనుక కార్డియాక్ పెయిన్ ఒకటే మనిషిని చంపేస్తుంది. మిగతా పెయిన్స్ ఏవి కూడా మనిషిని చంపేయడం అంటూ ఉండదు. డిజబిలిటీ ఉంటుంది కానీ మరీ చంపేయడం అనేది ఉండదు. ఒక రెండు ప్రాబ్లమ్స్ మాత్రం, ఒకటి బ్రెయిన్ స్ట్రోక్, లెఫ్ట్ సైడ్ ఏమన్నా చెయ్యి కాలు పడిపోవడం అలాంటివి, అవి ఏంటంటే ఆ టైం లోపల రావాలి. సో దీనికి మనకి గోల్డెన్ పీరియడ్ అని ఉంటుంది అనమాట. సో యూజువల్గా మనకి హార్ట్ అటాక్ వచ్చిన యూజువల్గా 12 అవర్స్ లోపల వస్తే కనుక మీరు ఏ టైంలో వచ్చినా సరే మేము ఒక స్టెంటింగ్ అనే ప్రొసీజర్ చేస్తాం. అది ఏంటి అని అంటే ఫస్ట్ మనం ఒక యాంజియోగ్రామ్ చేస్తాం. యాంజియోగ్రామ్ అన్నది ఒక టెస్ట్. సో ఈ టెస్ట్లో ఏంటంటే ఈ బ్లాక్స్ ఏమన్నా ఉన్నాయా లేవా, బ్లాక్ ఉంటే కనుక ఎంత మోతాదులో ఉంది, ఇవన్నీ కూడా యాంజియోగ్రామ్లో తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం యాంజియోగ్రామ్ చేసిన తర్వాత అప్పుడు డిసైడ్ అవుతాం అనమాట, మెడిసిన్స్తో సరిపోతుందా, లేదంటే స్టెంట్ వేయాలా, లేదంటే మామూలుగా బైపాస్కి పంపించాలా అన్నది అన్నీ కూడా ఆ యాంజియోగ్రామ్ టెస్ట్ తర్వాత డిసైడ్ చేస్తాం. ఈ 12 అవర్స్ గోల్డెన్ పీరియడ్ ఎందుకు అని అంటే కనుక్కుంటే మనం మెయిన్గా మజిల్, హార్ట్ కూడా ఒక రకమైన మజిల్, స్పెషల్ మజిల్ అనమాట అది. సో ఆ మజిల్ని మనం మ్యాక్సిమం సేవ్ చేయగలుగుతాం. సో 12 అవర్స్ తర్వాత మనం ఎంత చేసినా సరే ఎంత డ్యామేజ్ అయిన మజిల్ మళ్ళీ వెనక్కి రాదు. సో ఈ 12 అవర్స్ లోపల మనం చేయగలిగితే కనుక ఆ మజిల్ డ్యామేజ్ తగ్గించడమే కాకుండా ఆల్రెడీ ఇంకొంచెం పాడైపోయే మజిల్ని కూడా మనం వెనక్కి తీసుకురావచ్చు. ఒకవేళ మజిల్ డ్యామేజ్ ఎక్కువ ఉంటే కనుక తర్వాత మనం మన హార్ట్ అటాక్ నుంచి బయటపడినా సరే మన హార్ట్ మజిల్ వీక్ అయిపోవటం వల్ల ఆయాసం రావటం, తర్వాత కొంచెం ముందుకు వెళ్ళంగానే బరువుగా అనిపించటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవి తప్పించుకోవాలి అని అంటే కనుక మనం ఈ గోల్డెన్ పీరియడ్లో వచ్చేయాలి. సో దానికి మనకు తెలియ